హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ సంవత్సరం మీకు నవ్వు, ఆనందం, సంతృప్తితో నిండిన జీవితాన్ని అందించాలని కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు ఉగాది పండుగ నేను ఎలా సెలబ్రేషన్ చేసుకున్నానో చూపిస్తాను. ఉగాది పండుగకి నేనైతే బూరెలు, గారెలు, మామిడికాయ పులిహోర, ఇంకా బొబ్బట్లు, ఉగాది పచ్చడి అన్నీ చేశాను. గారెలు, బూరెలు తయారు చేయడానికి నేను ఇక్కడ మినపప్పు, బియ్యం అయితే ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. ఇప్పుడు బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ బూరెలు తయారు చేయడానికి వన్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ మినపప్పు నానబెట్టాను. నానబెట్టి ఇది ఓవర్ నైట్ నానిన తర్వాత మిక్సీ అయితే పడుతున్నాను. మిక్సీ పట్టేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బూరెల కోసం ఇక్కడ శనగపప్పు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. వాటర్ తీసేసి ఇందులో కొంచెం బెల్లం కలిపేయాలి. బెల్లం కలుపుకొని
రెండింటిని బాగా కలిపేయాలి. కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు
కొంచెం కుక్ అయిన తర్వాత కడాయిలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే పప్పు గుత్తితో లేదా దీంతో ప్రెస్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే ఇది దగ్గరకు వచ్చేస్తుంది. ఒక టెన్ మినిట్స్ అలా చేస్తూ ఉంటే ఇందులో ఉన్న వాటర్ అనేది మొత్తం పోయి చిక్కగా దగ్గరకు వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు ఇందులో ఇలాచి పౌడర్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే కుక్ చేసుకోవాలి. అప్పుడు మెత్తగా అయిపోతుంది. పప్పు అనేది కనబడకుండా బాగా మెత్తగా అయిపోతుంది. ఇది కొంచెం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇందాక మిక్సీ పట్టిన పిండిలోకి ఈ బాల్స్ని డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, అన్నీ అలానే వేసుకోవాలి. ఈ బూరెలు వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అంతే, బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ పూర్ణం బూరెలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. లోపల కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మినపగారెలు ఎలా చేయాలో చూపిస్తాను. మినపగారెలు తయారు చేయడానికి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మినపప్పును నానబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వే అలానే మిక్సీ పట్టాలి. అప్పుడే పిండి అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు గారెలు వేసేటప్పుడు బాగా వస్తుంది అనమాట. చూసారా, కరెక్ట్గా పిండి ఇలానే ఉండాలి. కొంచెం గట్టిగా ఉండాలి, కొంచెం మరీ లూజ్గా ఉండొద్దు. దోశ పిండి లాగా ఇలా ఉంటేనే గారెలు చేసేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇందులో సాల్ట్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. కలుపుకొని ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేతికి వాటర్ రాసుకుంటూ కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా గారెల్లాగా వత్తుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. అంతే, గారెలన్నీ అలానే వేసుకోవాలి.
ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఫ్రై చేసుకొని గారెలు అయితే ప్లేట్లో తీసుకుందాం. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఫైనల్గా గారెలు అయితే రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బొబ్బెట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్లో ఇక్కడ నేను చిన్న కప్పుతోటి రెండు కప్పుల మైదా పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు, కొంచెం జారే విధంగా కలుపుకోవాలి మైదా పిండిని ఎప్పుడైనా బొబ్బట్లకి. కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని దీన్ని ఫోర్ ఫైవ్ అవర్స్ రెస్ట్ ఇవ్వాలి ఈ పిండికి. అప్పుడే బొబ్బట్లు అనేవి మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. పసుపు వేసుకొని కలుపుకొని చేసుకోవచ్చు. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని దీన్ని చపాతి పిండిలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇందాక మనం తయారు చేసుకున్న శనగపప్పు బెల్లం కలిపిన ఈ మిశ్రమాన్ని ఇలా వేసుకొని చుట్టూ ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఒక పాలిథిన్ కవర్ మీద నెయ్యి వేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని బొబ్బట్లు లాగా ఒత్తుకోవాలి. చపాతీ లాగా ఒత్తుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలన్నమాట. నెయ్యి రాసుకుంటూ చేసుకోవాలి. బూరెలకి బొబ్బట్లకి సేమ్ ఒకటే పిండి ముద్ద, ఎందుకంటే శనగపప్పుతోనే చేస్తారు. ఇప్పుడు ఇలా చేసుకొని పెనం మీద వేసుకొని రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. అంతే, బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉన్నాయి. ఈ బొబ్బట్లని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ మామిడికాయ పులిహోర కోసం రెండు మామిడికాయలు అయితే తీసుకొని పీల్ అయితే తీసుకున్నాను. పీల్ తీసేసి ఇలా కట్ చేసేస్తున్నాను. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వద్దనుకుంటే మీరు మామూలుగా చాప్ చేసుకోవచ్చు. ఫైనల్గా మిక్సీ జార్లో పేస్ట్ అయితే చేసుకున్నాను. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం శనగపప్పు కొంచెం మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం
కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
వేసుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇంగువ వేసేస్తున్నాను. ఇంగువ వేసుకొని కలుపుకోవాలి.
ఇంగువ వేసిన తర్వాత ఇందులో ఇందాక మిక్సీ పట్టిన మామిడికాయ పేస్ట్ అయితే వేసుకుందాం. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం కుక్ చేసుకోవాలి అంతే. ఎక్కువగా కుక్ చేసుకుంటే లోపల పులుపు అనేది ఉండదు. ఒక్క నిమిషం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత అన్నంలోకి కలుపుకుందాం. రైస్ అయితే చల్లారింది ఫ్రెండ్స్, పొడి పొడిగా ఉంది. ఇలా పొడి పొడిగా ఉంటేనే పులిహోరకి బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందాక కుక్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని రైస్లోకి వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు పులిహోరలాగా కలుపుకోవాలి మొత్తాన్ని. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటే మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. మొత్తం అన్నం మొత్తాన్ని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫైనల్గా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం ఉగాదికి నేను మామిడికాయ పులిహోర, గారెలు, బూరెలు, బొబ్బెట్లు ఇంకా ఉగాది పచ్చడి చేశాను. ఇక్కడ పని మొత్తం అయిన తర్వాత రెడీ అయ్యి నేను గుమ్మానికి మామిడాకులు అయితే కట్టేస్తున్నాను. అంటే గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడు మేకు లేదు, చిన్న మిడిల్లో ఉంది, అందుకే మామిడాకులు ఇలా వేసేస్తున్నాను. ఉగాది పచ్చడి కూడా రెడీ చేశాను. ఇంట్లోనే పూజ చేసుకున్నాను, లక్ష్మీనారాయణులకి పూజ చేసుకున్నాను చక్కగా. అంతే ఫ్రెండ్స్, ఈ ఉగాది నేనైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేసి నేను కూడా చేసిన వంటలన్నీ తిన్నాను. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది. Okay friends, bye.